మాటే అభయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. కొండారెడ్డి పల్లె బిడ్డ, తెలంగాణ రేవంతన్న అడ్డా. ఒకడే నడిచిండ బెదరకుండా, నలుదిక్కుల జనగుండలకు అతనే కొండంత అండ. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిందుర రేవంతన్న, వెలుగై తూరుపున చల్ కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా మాటే భయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. నలుగురిని కలుపుకునే తత్వం, నాలుగున్నర కోట్ల జనక్షేమమే నిత్యం. నవ్వుతూనే చేరదీసే నేస్తం, నమ్మితే ప్రాణాలిచ్చేసే వ్యక్తిత్వం. వ్యవసాయానికి సాయం ఇచ్చిన చేయి, తెలంగాణ సంస్కృతికి వారసుడోయి, జన చైతన్యపు పల్లకి మోసిన బోయి, కులమతాలు ఎంచకుండా పాలన సాగించెనోయి. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిండుర రేవంతన్న, వెలుగై తూరుపున అరే కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా కొలువులతో మార్చ యువత భవిత, రేవంతుడు కొడుకై తీర్చే తల్లుల కలత. మెప్పులు పొందే రైతుల చేత రేవంతన్నే మనసులు గెలిచిన మా నేత. సోనియమ్మ రాహుల్ గాంధీ ఆశయాలకై అలు పెరుగని పోరు రోర గెలిచే సేవకై, బహుజన గిరిజన సకల జాతుల కొరకై పరితపించ ప్రతిదినం ప్రజాపాలనే తనదై. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిండుర రేవంతన్న, వెలుగై తూరుపున చల్ కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా మాటే భయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. కొండారెడ్డి పల్లె బిడ్డ, తెలంగాణ రేవంతన్న అడ్డా. ఒకడే నడిచిండ బెదరకుండా, నలుదిక్కుల జనగుండల.
అతనే కొండంత అండ. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిండుర రేవంతన్న. వెలుగై తూరుపున చాల్ కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా.
భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట, ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా.
NIZAMABAD జిల్లా మోర్తాడ్ మండల్ సుంకేట్ గ్రామంలో ఐకేపీ ద్వారా వడ్ల వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినటువంటి మన కమ్మర్పల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ నర్సయ్య గారికి నా గ్రామ రైతుల తరపున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మహిళా సంఘాల ద్వారా ఇంతవరకు మా గ్రామంలో కొనుగోలు కేంద్రాలు ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. ఇదే మొట్టమొదటిసారి కాబట్టి మా రైతులందరికీ చాలా సంతోషం సంతోషకరమైన విషయం. ఎందుకంటే మా మహిళలు కూడా ఈరోజు అన్ని రంగాల్లో ముందుంటున్నారు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పాలన పరిపాలనలో మా అందరం సంతోషపడుతున్నాము. మా గ్రామంలో ఇప్పుడు మా వడ్లే కాకుండా మక్కల కొనుగోలు కేంద్రాలు కానీ, వడ్ల కొనుగోలు కేంద్రాలు కానీ, వడ్లకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ లాంటివి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. ఇంతకుముందు ప్రభుత్వాలు కొన్న ప్రభుత్వాలు వడ్లు కొనుగోలు కేంద్రాలు ఏర్పడి కొన్న ప్రభుత్వాలు ఉన్నాయి కానీ కొన్న దాని మీద బోనస్ ఇవ్వడం అనేది చాలా సంతోషక సంతోషమైన విషయము. ఎందుకంటే రైతుల పట్ల రేవంత్ రెడ్డి గారు చూపిస్తున్నటువంటి ప్రేమ ఆప్యాయతలు మా అందరినీ సంతోషపరుస్తున్నాయి. రెండు లక్షల రుణమాఫీ చేయడం చేయడం వంటివి, ఇంకా ఎన్నెన్నో రైతు రైతు భరోసా ఇవ్వడం లాంటివి ఎన్నో మంచి మంచి పథకాలు తీసుకొచ్చి రైతులను ఆదుకోవడం మా అందరికీ చాలా సంతోషం, రైతులందరికీ. కాబట్టి మరోసారి రేవంత్ రెడ్డి గారికి మా మహిళా సంఘాల తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం.
అది మోర్తాడ్ మండలం సుంకేట్ గ్రామం. మహిళా సంఘాలకు, మహిళలకు పెద్దపీట వేసి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని మాకు మంచి అవకాశాలు ఇస్తున్నందుకు ప్రత్యేక ధన్య- ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు సుంకేట గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేసినాం కాబట్టి అంత మంచిగా జరగాలని, అందరూ మాకు సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కరికి, వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.